IT మంత్రి, ఇండస్ట్రియల్ మంత్రి అయినటువంటి అమర్నాథ్ అయినటువంటి సుబ్బారెడ్డి గారికి నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నాను.
మన ప్రభుత్వం అండగా నిలబో నిలబడబోతుంది, ఆ సమస్యలు పరిష్కారం చేస్తుంది అనే విషయం కూడా ప్రముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గాజువాక నియోజకవర్గం అంటే విశాఖ నగరానికే తలమానికంగా ఉండే పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ కానివ్వండి, గంగవరం పోర్టు కానివ్వండి, ఇంకా వివిధ పరిశ్రమలు. వీటన్నిటికీ మన ప్రభుత్వం ఏ విధంగా ఏ సమస్య వచ్చినా నిరంతరం అండగా నిలబడుతుందనే దానికి స్టీల్ ప్లాంటే మొదటి ఉదాహరణ. మొదటి నుంచి కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మన ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. సాక్షాత్తు ప్రధానమంత్రి విశాఖపట్నానికి వచ్చినప్పుడు కూడా లక్షలాది మంది సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది, మా విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడంలో మేము కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదని విశాఖ పబ్లిక్ మీటింగ్లో ప్రధానమంత్రికి చెప్పడం జరిగింది. వివిధ సందర్భాల్లో ప్రధానమంత్రిని కలిసినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు స్టీల్ ప్లాంట్ జాతీయ విషయంలో, ప్రైవేటీకరణ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం కోసం మేము కాంప్రమైజ్ కాము, దానికి ఏ మేరకు నిధులు అవసరమైనా మైన్స్ అవసరమైనా కూడా ఇచ్చేదానికి మా ప్రభుత్వం పక్క రాష్ట్రం నుంచి అయినా తెచ్చుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది స్టీల్ ప్లాంట్ విషయంలో కాపాడటం కోసం అని చెప్పి ప్రజలందరూ కూడా మీరు తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇందాక ఝాన్సీ గారు చెప్పారు, ఇన్నాళ్ళు స్టీల్ ప్లాంట్ విషయంలో మనం కాంప్రమైజ్ కాకుండా కాపాడుకుంటూ వస్తుంటే ఇప్పుడు దాకా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం కోసం పావులు కదుపుతుంది, క్యాబినెట్లో డిసిషన్ తీసుకుంది బీజేపీ ప్రభుత్వం. ఆ బీజేపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు జనసేన జతగట్టి ఇప్పుడు వచ్చి మళ్ళీ ఓట్లు ముగ్గురు కలిసి ఓట్లు అడుగుతున్నారంటే వాళ్ళ ఉద్దేశం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళకి ఆమోదం తెలియజేసినట్టే కదా అని చెప్పి కూడా ప్రజలందరికీ అడగాల్సిన అవసరం, ప్రజలందరూ కూడా ఆ మూడు పార్టీలను అడగాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బీజేపీ పార్టీ వాళ్ళు నిర్ణయం తీసుకొని ఉన్నారు. వాళ్ళతో వీళ్ళు కేవలం అధికారం కోసం అధికారం కొట్టేయాలి, మన బలం చాలదని చెప్పి ముగ్గురు కలిసి వచ్చారు అంటే వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటానికి కాదు, వాళ్ళ సొంత ప్రయోజనాలు కాపాడటానికే అని చెప్పి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా లోగడ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు
మరి ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ అత్యధికంగా ఏదైతే ఈవేళ బలహీన వర్గాల అట్టడుగునున్న బలహీన వర్గాలు బలహీన వర్గాల వారికి ఈవేళ అత్యంత మన వారికి ప్రాధాన్యత ఇచ్చి భారతదేశంలోనే ఈరోజు తనదైన శైలిలో బీసీ అంటే backward class, backbone, backward class కాదు, backbone of the society అని చెప్పేసి అని అందులో ఈరోజు ముప్పై ఒక్క మంది రేపు పదమూడవ తారీఖు జరిగిన జరగబోయే ఎన్నికల్లో, మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో ఈవేళ శాసనసభ్యులుగా ఈవేళ కాపుల దగ్గర నుంచి ముప్పై ఒక్క మందిని అభ్యర్థులు ఇచ్చారు. అలాగే ఐదుగురు ఎంపీలు ఇచ్చారు. ఎవరు కూడా ఎవరు కూడా ఈరోజు వేదిక మీదకి జిల్లా అధ్యక్షులు కోల గురువులు గారిని సోదరుని ఆహ్వానిస్తున్నాం. మన గాజువాకలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం కాపు సోదరులు సోదరీమణులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ సోదరులు, పెద్దలు, మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, పూజ్యులు, రాజ్యసభ సభ్యులు, అలాగే మన ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న గౌరవ పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి, గౌరవ పెద్దలు స్థానిక శాసనసభ్యులు డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ గారు గౌరవనీయులు పెద్దలు నాగిరెడ్డి గారికి, గౌరవ సోదరులు గురుమూర్తి రెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు, అలాగే రేపు రానున్న ఎన్నికల్లో మరి శాసనసభ్యులుగా పోటీ చేయడానికి ప్రస్తుత IT మంత్రి గారికి, అంతేకాదు వారు ప్రతిసారి కూడా ఈవేళ ఎవరు ఏం చెప్పుకున్నా మనం అన్ని పార్టీల వాళ్ళని కూడా చూసాం. ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ప్రతిపక్షంలో చేశాను, స్వపక్షంలోనే చేశాను. అలాగే అప్పుడు వాళ్ళు చేసిన ఏంటో మనం మనం వచ్చిన తర్వాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం చేసామో తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి తనయుడిగా వచ్చి చేస్తున్న కార్యక్రమాలు నవ్వుతో నా భవిష్యత్తు. ప్రత్యేకించి మన కాపు వారికి అయితే ఈరోజు ప్రత్యేకమైన దృష్టి, ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు ఈవేళ మనకి ఇస్తున్న ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. ఈవేళ ఎందుకు మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ సంబంధించిన వారందరినీ మనం ఈవేళ మనం ఓటు వేయాలని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం, మనం వేరే వేరే పార్టీల్లో ఉన్నా ఏదున్నా సరే ఈరోజు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ఒకటే కమిట్మెంట్ ఉండాలి. ఎందుకంటే గతంలో ఏదైనా వస్తే ఒకటో రెండో ఆరో ఒకరో రికమెండేషన్లు అయితే
కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. వారు ఏం చేస్తారంటే, నా ప్రాంతానికి వచ్చినప్పుడు వారినే కలవండి, లేకపోతే వీళ్ళని కలవండి, లేకపోతే వాళ్ళతోనే మాట్లాడండి, పలానా పోటీ చేసినోడు తెలుస్తుంది బాధ. రేపు నా ప్లేస్లో మీరుంటే పలానా ఓడి దగ్గరికి వెళ్ళొద్దానంటే మీరు మానేస్తారా? ఎందుకంటే అందరు ఓట్లు కావాలి మనకి, అవకాశం ఉంటే కన్వీ మనం చెప్పేటువంటి మాటలు బట్టి కన్విన్స్ అయితే మనకు ఓటేస్తారు, కన్విన్స్ అవ్వకపోతే వారి వారి పని వారు చేసుకుంటారు. కానీ అడగాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈరోజు మీరు ఆ బాధ్యత తీసుకోమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరిని, మీకు శత్రువైనా మిత్రువైనా ఎవరైనా సరే అందరినీ కలుపుకొని రేపు ఎన్నికలకు వెళ్లాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. మీ మీ స్థాయిలో ఏ రకంగా గుర్తింపు ఇవ్వాలన్నటువంటిది వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వానికి పెద్దలు సుబ్బారెడ్డి గారు ఉన్నారు, వేదిక మీద గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా వేదిక మీద ఉన్నాం. ఈరోజు ఇన్ని ఏళ్లగా ఇన్ని దశాబ్దాలుగా రాజకీయాలు చేస్తున్నటువంటి కుటుంబాల నుంచి ఉన్నాం. ఎవరి స్ట్రెంగ్త్ ఏంటో, ఎవరు నాయకత్వం వహించగలరో, ఎవరు నాలుగు ఓట్లు తీసుకురాగలరో, ఎవరు బాగా పనిచేస్తున్నారో అనేటువంటిది ఆ మాత్రం గ్రహించకుండా ఉన్నటువంటి నాయకత్వం ఎవరు వేదిక మీద లేరు. సో దయచేసి మీ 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 ప్రాంతాల్లో, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు మీ స్థానంలో మీరు బలం చేకూర్చుకోగలిగితే వాళ్ళే రేపు నాయకులుగా ఎదిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓసారి మన ప్రాంతాలు, ఉదాహరణకి నన్ను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల పాటు విశాఖపట్నం జిల్లాకు పెట్టారు. జిల్లా జిల్లా అంతా కూడా నాయకత్వం చేసేటువంటి అవకాశం కల్పించారు. కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మన స్థాన బలం, మన మన అందరి తలరాతలు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారి తలరాతలు బాగుండాలి. వేదిక మీద ఉన్నటువంటి నాయకుల తల తలరాతలు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారి తలరాతలు బాగుండాలి. మరి మీ తలరాతలు బాగుండాలంటే మా తలరాతలు బాగుండాలి. సో ఏదన్నా ఇదంతా ఒక స్ట్రక్చర్. మనకు మంచి జరిగితేనే మన కింద వాడికి మంచి చేయగలం, మీకు మంచి జరిగితే మీ కింద నమ్ముకున్నటువంటి ప్రజలకు మంచి చేయగలం. సో ఇవన్నీ కూడా ఇంటర్ కనెక్టెడ్, ఇవన్నీ కూడా ఒకరికొకరు సంబంధం ఉన్నటువంటి అంశాలు. సో రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సీనియర్ లీడర్స్, సీనియర్ నాయకులు ఉన్నారు. ఒక ప్రాంతాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి వారు ఉన్నారు. ప్రతి ప్రాంతాల్లో కొన్ని వందల ఓట్ల రూపాయలు కొన్ని వందల ఓట్లు ఓట్లని ప్రభావితం చేయగలిగినటువంటి వారు ఉన్నారు. మరి మీరు ఈరోజు రాజకీయాల్లో ఉన్నారంటే ఏదో రకంగా మనం కూడా ఆ సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి. మన నుంచి తొంభై నాలుగు వరకు చేసినట్టు ఇంతమంది ఈ ప్రాంతానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు మళ్ళీ ఓటు అడిగేటువంటి దానికి వెళ్తా ఉన్నాం. మరి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు వెంకటరామయ్య గారు గాజువాక నియోజకవర్గం ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వారు శాసనసభ్యులుగా ఎన్నికైనప్పుడు ఆ రోజు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, అదే చెప్తానన్యా, ముందే చెప్పి నేను చెప్దాం అనుకుంటే ముందు చెప్పేస్తున్నాను. సో ఇవన్నీ కూడా అందుకని లాస్ట్లో నీకు చెప్పాను, ఇవన్నీ చెప్పేసి లాస్ట్లో నీ గురించి చెప్తాను. రెండు వేల అంటే ఫస్ట్ నుంచి చెప్పాలి కదా నీ గురించి. రెండు వేల తొమ్మిదిలో వారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక రాజకీయ పార్టీ నుంచి వారు ఎన్నికైనప్పుడు రాష్ట్రంలో పద్దెనిమిది మంది శాసనసభ్యులు గెలిస్తే ఆ పద్దెనిమిది మందిలో ఆ పార్టీలో అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి పెద్దలు వెంకటరామయ్య గారు. మరి ఆ రోజు ఆ అంత మెజారిటీతో గెలిచిన తర్వాత ఈ ప్రాంతంకి మంచి చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కార్యక్రమాల వైపు ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి ఆలోచన చేసి దాదాపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, లేదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో వారికి అతి తక్కువ సమయం వారికి పరిచయం ఉన్నప్పటికీ అనేక కార్యక్రమాలు వారికి చేసుకునేటువంటి దానికి అవకాశం కల్పించారు. ఆ ఐదేళ్ల పాటు దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు వివిధ ప్రాజెక్టుల రూపంలో ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసేటువంటి జూనియర్ కాలేజు సంబంధించినటువంటి ఏర్పాటు కానివ్వండి, లేదా అనేక రోడ్డు విస్తరణ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానివ్వండి, కొన్ని ట్రైన్లు అయితే గాజువాక సారీ దువ్వాడ ప్రాంతంలో ఆగేటువంటి పరిస్థితి కూడా లేకపోతే వారు అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి అనేక ట్రైన్లు ఈరోజు దువ్వాడలో అవుతా ఉన్నాయనంటే ఆ రోజు పెద్దలు వెంకటరామయ్య గారు చేసినటువంటి కృషి కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఏసీ పనిచే ఏసీ పనిచేయట్లేనట్టుంది ఏసీ.
మరి ఇన్ని కార్యక్రమాలు ఇంత పెద్ద ఎత్తున గాజువాక నియోజకవర్గానికి సంబంధించి ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు ఈరోజు వేదిక మీద నుంచి ఉండి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతున్నప్పుడు మరి ఎంతమంది కార్యక్రమాలు చేసి ఇన్ని కార్యక్రమాలు మనం నిర్వహించి మరి మనకి ప్రజలు ఆశీర్వదించాలని చెప్పని అడిగినప్పుడు తప్పకుండా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రాంత ప్రజానీకానికి కూడా ఉందని చెప్పి మీరు చెప్పాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.